యశ్మితతో వార్తలు. మొదటిగా బీహార్లో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా తలపెట్టిన స్పెషల్ రోల్ చెక్పై కోర్టుకు వెళ్ళింది ఏడిఎఫ్, అంటే అసోసియేషన్ ఆఫ్ డెమోక్రటిక్ రీఫార్మ్స్. అయితే అప్పుడు కోర్టు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాను ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్ అలాగే ఓటర్ ఐడీలను కూడా కన్సిడర్ చేయమంది. ఇరవై ఐదేళ్ల టెన్నిస్ ప్లేయర్ అయిన రాధికా యాదవ్ను తన తండ్రి లైసెన్స్డ్ గన్నుతో చంపేశారు. తెలంగాణలో ఇరవై రెండు వేల ముప్పై మూడు గవర్నమెంట్ ఉద్యోగాలను అనౌన్స్ చేసింది గవర్నమెంట్. అయితే ఇది హెల్త్, ఎడ్యుకేషన్ అలాగే సివిల్ రంగాలలో. రీసెంట్గా కొత్త చెరువులో జరిపిన మెగా పేరెంట్ టీచర్ మీటింగ్లో చంద్రబాబు గారు చెప్పింది ఏంటంటే, పిల్లల చదువుకి ముఖ్య పాత్ర పోషించేది తల్లిదండ్రులే అని. అలాగే ఎవరైనా ఫోన్ ఎక్కువ వాడితే వారికి రింగ్ యాంగ్జైటీ వస్తుంది. అంటే ఎప్పుడైనా రింగ్ వచ్చినా, ఫోన్ వైబ్రేషన్ ఇచ్చినా ఏమొచ్చిందో అని వెళ్ళి చూడడం. ప్రైవేట్ హాస్పిటళ్ళలో ఛార్జీలు ఎక్కువ వేస్తున్నారు అని గమనించిన ఫినాన్స్ మినిస్ట్రీ దాని మీద చర్యలు తీసుకుంటాము అని చెప్పింది. అలాగే నరేంద్ర మోడీ గారు ఒక్కరే విదేశీ పార్లమెంట్లో పదిహేడు సార్లు మాట్లాడారు. మిగతా కాంగ్రెస్ ప్రైమ్ మినిస్టర్లందరివి లెక్కేసుకున్న పదిహేడే వస్తాయి. కానీ ఈయన మాత్రం ఒక్కరే పదిహేడు సార్లు విదేశీ పార్లమెంట్లో మాట్లాడారు.